అంబ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. ఈ ఊరి జాతకం మారబోతోంది. ఈ జనాలకు మంచి రోజులు రాబోతున్నాయి. అంబ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. ఈ ఊరి జాతకం మారబోతోంది. ఈ జనాలకు మంచి జరగబోతోంది.
ఒరే, ఎవరైనా ఇంటికొచ్చి ఇల్లు బాగుంటుంది, ఇంట్లో వాళ్ళు బాగుంటారు, ఆస్తి కలిసి వస్తుందని చెబుతారు.
అంబ పలుకు జగదాంబ పలుకు.
వీడేంటి ఊళ్ళోకి వచ్చి ఊరే బాగుంటుందని చెప్తున్నాడు.
బాబు, నెల రోజులకి రోజుకు రెండు బస్తాల బియ్యం, పదిహేను కిలోల చింతపండు, పది కిలోల కందిపప్పు, పది కిలోల గోధుమలు, పది కిలోల ఉప్పు, కిలో గన్నేరు.
గందరబాబు తింటే సస్తారా నీ అబ్బా.
సారీ సార్, ఫ్లోలో అనేసాను.
ఎక్స్క్యూజ్ మీ, నీ దగ్గర స్టాక్ ఉంటే ఓకే, లేకపోతే సిటీకి వెళ్ళి తెచ్చుకో. ఇదిగో advance one two three four five six seven eight nine ten ten thousand advance. Raghavendra guest హౌస్కి వచ్చేయి. Follow me.
తమ్ముడు, రోజు పొద్దున్నే పది కిలోల మటన్, మధ్యాహ్నం ఇరవై కిలోల కోడి ఫ్లవర్.
అరే ఉల్ఫా, కోడి ఫ్లవర్ కదరా, ఇప్పుడు మనకు కావాల్సింది కోడి మాంసం.
ఓహో, మరి తమరు?
విలేజ్ బాయ్. భీమవరం టౌన్. ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, రాఘవేంద్ర గెస్ట్ హౌస్ కి మొత్తం పంపించేసి.
రోజు పొద్దున్నే యాభై లీటర్ల పాలు, సాయంత్రం యాభై లీటర్ల పాలు సప్లై చేయి.
Take the money, send the milk. Raghavendra guest house. తుమ్ మేరే సాత్ ఆ జాओ. ఓ, నువ్వెవరు, ఏం చేస్తుంటావు?
నా పేరు బాలు, బార్బర్ని, ఈ బార్బర్ షాప్ ఓనర్ని.
నీతో అవసరం లేదు, అయినా వేయి ఉంచుకో. కొంతమందికి గుండు కొడాల్సి వస్తుంది, వచ్చి కొట్టే.
పని చేయకుండా నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నా?
ఓ, ఈ ఊర్లో నువ్వు వీరేశలింగం పంతుల్లా కనిపిస్తున్నావే. ఓకే.
ఏమండే, మేము ఎప్పుడు ఇటువంటి ఎర్రటి ఐదు రూపాయలు చూడలేదు. మీరేమో కోళ్ళ గింజలు ఇసినట్టు ఏళ్ళకెళ్ళి ఇసిరేస్తారు. తమరు ఎవరండి?
మీరు సినిమాలు చూస్తుంటారా?
మా ఊళ్ళో టూరింగ్ టాకీసే కానీ సినిమా హాళ్ళు లేవండి.
ఓ పూర్ పీపుల్. అపోనే టైటిల్స్ పడేటప్పుడు అభిషేక్ అని చూసారా?
చూడలేదండి.
అసలు మీరు సినిమాలో ఏం చేస్తారండి?
C A, catering advisor.
అది సరే కానివ్వండి, నలభై రోజులకి సామాన్లు కావాలన్నారు. మా ఊళ్ళో పెళ్ళే తిరణాలా?
నో పెళ్లి, నో తిరణాల్. మీ ఊళ్ళో షూటింగ్ చేయబోతున్నా.
షూటింగ్ హీరో ఎవరండి?
Super star. Cinema పేరు కుచేలు.
నమస్కారం సార్.
నమస్తే. హాయ్ విజయ్, ఎప్పుడు Hello Ravi.
Welcome sir. Hello sir.
Hi.
Welcome sir. Welcome. రండి సార్.
అసోసియేట్ డైరెక్టర్ నేను వస్తున్నాను.
సరే sir, okay sir.
Good morning Sir.
Ravi.
Good morning.
Vijay,
Sir, good morning sir.
మనమందరం కలిసి
రే మెల్లిగారండి రా.
జాగ్రత్త, ఎందుకలా పరిగెత్తుకొస్తున్నారు?
అమ్మా, మన ఊర్లో షూటింగ్ జరుగుతుందంట.
షూటింగ్?
అవును. హీరో ఎవరో తెలుసా?
ఎవరు?
నాన్న friend super star Ashok Kumar.
Super స్టారా?
అవునమ్మా, స్కూల్ అంతా ఇదే టాపిక్.
దేవుడా, ఇంత చిన్న ఊరికి అంత పెద్ద హీరో వచ్చాడా? అయ్యో,
మేము ఆయన ఇప్పుడే చూడాలి, ఆయనతో పాటు ఫోటో దిగాలి. నాన్న ఇప్పుడే తీసుకెళ్ళా.
చొక్కా వదలరా.
నాన్న, ఆయన్ని మన ఇంటికి పిలుద్దామా? వద్దొద్దు, మన ఇల్లు చూస్తే ఆయన పారిపోతారు. మనమే ఆయన దగ్గరికి వెళ్ళి కలుద్దాం.
ఓకే ఓకే, కరెక్ట్.
మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తావో చెప్పు నాన్న.
ఉండమ్మా, ఇప్పుడే కదా ఊళ్ళోకి వచ్చాడు, షూటింగ్ మొదలైనాక తీసుకెళ్తా.
హై జాలీ, మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు ఫోటో దిగచ్చు.
నేను సపరేట్ గా ఆయనతో ఫోటో దిగుతా.
Super star.
ఏమండి, పిల్లలతో పాటు నన్ను కూడా తీసుకెళ్తారు కదా? చెప్పండి.
నాన్న, వాళ్ళని మాత్రమేనా, నన్ను తీసుకెళ్ళరా?
ఓ తీసుకెళ్తా. నిన్ను, మీ అమ్మని, ఈ మేకల్ని, ఈ కోళ్ళని, ఇంట్లో అందరినీ తీసుకెళ్తా.
నేను ఎవరో తెలుసా? ఎవరనుకుని కూర్చోబెట్టారా?
అయితే పడుకోబెడతారా? ఇంటికో సెట్ నాటనరా అంటే మీసాలు సెట్లలో పెంచేస్తారా? బొబ్బులు పుల్లో ఎన్టీఆర్లో వస్తే దసరా బుల్లలో ఏఎన్ఆర్లో మార్చేస్తాను రా.
ఏంట్రా నా మిస్ ఇలా చేసావు?
ఏ ఫేస్ కి ఏ మీసం సూట్ అవుతుందో ఈ బార్బర్కే బాగా తెలుస్తుందిరా. లావ్ ఫేస్ కి బొద్దు మీసం, ఫ్లాట్ నోస్ కి చిన్న మీసం, చార్లీ చాప్లిన్ లో పొట్టిగా ఉంటే చిట్టి మీసం, చైనా వాళ్ళ ముఖం సొట్టలో ఉంటే గ్యాప్ వచ్చి సైడ్ మీసం. ఏంటి నోట్ చేసుకుంటున్నావా? ఏది చేసుకో.
అందరినీ తీసుకొచ్చి బండి ఎక్కించండి.
ఎవర్రా మీరు? మా పోలీసులు కొడుతున్నారా?
డూప్లికేట్ పోలీసులు పెట్టి జుట్టు కత్తిరిస్తావా? మేము నిజమైన పోలీసులు. మా ఎస్పీ గారు మెసేజ్ పంపించారు.
ఎస్పీ గారా?
మా ఎస్పీ గారికి మెసేజ్ తీస్తావా?
ఎస్పీ గారా? నేనేం తప్పు చేశాను సార్? మరీ బ్యాడ్ గా ఉన్న మీ ఫేస్ ని కొంచెం బెటర్ చేశాను అంతే కదా?
ఏరా, ఈ చేతికో గ్లౌజ్, దానికో ఉంగరం, దానికో వాచి. ఈ చేతులతోనే కదరా అందరికి కటింగ్ చేశావు. ఇంకెప్పుడు నువ్వు ఎవరికి కటింగ్ చేయకూడదురా.
ఏమండి, రేపే ఆయన్ని చూడటానికి మిమ్మల్ని తీసుకెళ్తారా?
ఏంటి దేవి నువ్వు కూడా పిల్లల్లాగా?
ఏమైందండి?
ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం కలిసి చదువుకున్నాం. ఈ మధ్యకాలంలో ఎంతమందిని కలిసి ఉంటాడో. ఇప్పుడు వెళ్ళి నేనే నీ పాత స్నేహితుడు బాలునంటే ఎలా గుర్తుపడతాడు? పైగా ఇప్పుడు అతని చుట్టూ అంత గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉండుంటారు. నేను వెళ్ళి అతని ముందు నించుంటే ఒకవేళ గుర్తుపట్టినా పట్టినట్టు నటిస్తే, అంతగా గుర్తుపట్టాడే అనుకో, నా పరిస్థితి చూసి ఏదో సాయం కోసం వచ్చాడని మెడపట్టుకుని బయటికి గెంటేస్తే ఆ అవమానాన్ని తట్టుకోలేంది. నేను వెళ్ళను.
మరి పిల్లలకి ఎందుకండి తీసుకెళ్తానని ఆశ పెట్టారు?
కొన్నాళ్ళే కదా అతను ఊళ్ళో ఉండేది, ఆ తర్వాత ఎలాగో వెళ్ళిపోతాడు. అప్పుడు దాకా నేను ఏదో ఒకటి చెప్తాలే, నువ్వు బాధపడకు.
Welcome sir, please sir.
ఎక్కడ షూటింగ్ రేపు?
రేపు పొలంలో షూటింగ్ సార్. హీరోయిన్ కి రిటార్ట్ ఇచ్చే సీన్.
ఓ, ఇక్కడి నుంచి ఎంత దూరం?
ఇక్కడ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే.
ట్వెల్వ్ కిలోమీటర్సా? నేను ఎప్పుడు రెడీ అవ్వాలి?
Seven thirty on the spot with makeup.
Seven thirty on the spot. Director గారు వచ్చారా?
డైరెక్టర్ గారు ఈవినింగ్ ఫ్లైట్కి వస్తున్నారు.
Busy man.
Sir.
Okay
okay.
మిమ్మల్ని కలవడానికి కలెక్టర్ గారు వచ్చారు సార్.
కలెక్టర్ నా కోసం?
Excuse.
Excuse.
There should be no confusion.
Sir. Sir, I'm district collector Zameer Basha.
ఓ సలాం అలైకుం.
వాలేకుం సలాం.
తష్రీఫ్ రఖియే.
శుక్రియా.
ఏం తీసుకుంటారు?
ఏం వద్దు, thank you sir.
ఏమిటి ఇలా వచ్చారు?
సార్, మీరు షూటింగ్ కోసం వచ్చిన ఈ ఏరియా తమిళనాడుకి బోర్డర్. ఇదంతా నక్సలైట్స్ తిరిగే ప్రదేశం. అంతేకాకుండా వాళ్ళ నుంచి మీ లైఫ్కి థ్రెట్ ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
నాకు life threat? No no no, it may be false
కాదు సార్, ఇది ఢిల్లీ నుంచి మాకు వచ్చిన ఆర్డర్. అంతేకాకుండా ఈ షూటింగ్ పూర్తయ్యేంత వరకు మీ